టేస్టీ టేస్టీగా హెల్దీ హెల్దీగా మినపు సున్నుండలు అయితే ఈరోజు నేను తయారు చేస్తున్నాను అనమాట. హాయ్ అండి, welcome to Likhitha natural vlog. అందరూ ఎలా ఉన్నారండి, బాగున్నారా? ప్యాన్ పెట్టేసుకొని రెండు కప్పుల మినపప్పునైతే వేసుకొని లైట్గా అయితే లో ఫ్లేమ్లోనే మనం ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కొద్దిగా బియ్యం అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇందులో వేసిన బియ్యం కూడా బాగా ఫ్రై అవ్వాలన్నమాట. టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఇలాగే ఫ్రై చేసుకోవాలి. పప్పు అయితే బాగా గోల్డెన్ కలర్లోకి వచ్చేయాలన్నమాట, చేంజ్ అవ్వాలి. ఆ తర్వాత మనం ఫ్రై చేసుకున్న పెనులోనే కాకుండా మరొక ప్లేట్లోకి తీసేసుకోవాలన్నమాట. ఇలా బాగా చల్లారనివ్వాలి. చల్లార్చుకున్న తర్వాత మనం మిక్సీకి అయితే వేసేసుకుందాం. చిన్న మిక్సీ జార్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇప్పుడైతే మిక్సీకి అయితే వేసేసుకుందాము. ఎక్కువ నున్నగా కాకుండా బాగా మనకి కొద్దిగా గరుగ్ గరుగ్గా ఉండేటట్టుగానే మనం పిండిని అయితే రుబ్బేసుకుందాము. చూడండి, ఇది ఇదిలాగైతే మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఎక్కువ నున్నగా కూడా ఉండకూడదండి. నున్నగా ఉన్నదానికి మనం తినడానికి ఇబ్బందిగా ఉంటుంది, పంటకంతా అతుక్కునేస్తుంది. కాబట్టి కొద్దిగా గరుగ్ గరుగ్గానే మనం మిక్సీకి అయితే వేసేసుకొని తీసేసుకోవాలి. ఇప్పుడైతే నేను రెండు కప్పుల మినప్పప్పుకి నేను ఒకటిన్నర కప్పు బెల్లం అయితే తీసేసుకున్నాను. ఇలాగైతే బెల్లం అయితే వేసేసుకొని కలిపి పెట్టుకోవాలి. మళ్ళీ అయితే మనం మిక్సీకి అయితే వేసేసుకుందాము. ఎక్కువ రుబ్బకుండా ఒక నాలుగు ఐదు రౌండ్లు అయితే రుబ్బేసి తీసుకునేద్దాము. అప్పుడు పిండి బెల్లం అయితే రెండు బాగా మిక్స్ అయిపోతాయి అన్నమాట. చూడండి ఎంత బాగా అయితే రుబ్బేసుకున్నామో. ఇప్పుడు మనం కలపడానికి కూడా కలపాల్సిన అవసరం కూడా లేదు, అంత బాగా మిక్స్ అయిపోయింది అనమాట పిండి బెల్లము. ఇదిలాగైతే రుబ్బేసుకొని తీసుకోవాలి. మనం ఫస్ట్ పప్పు వేసాం కదండి మిక్సీకి, అప్పుడే బెల్లం కానీ వేసుకున్నాం అనుకోండి ఇంత నున్నంగా అయితే రాదనమాట. అందుకే ఫస్ట్ మనం పిండి రుబ్బేసుకొని మళ్ళీ ఆ తర్వాత బెల్లంతో పాటు రుబ్బి వేసుకోవాలి. ఇప్పుడైతే నేను నువ్వుల నూనె అయితే వేసుకుంటున్నానండి. బాగా వేడి చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడైతే నూనె పిండి మొత్తం బాగా కలిపేసుకొని మనం బాల్స్ లాగా అయితే తయారు చేసి పెట్టుకోవాలన్నమాట. ఇకైతే ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ కూడా అలాగే ఉంటుందండి, ఏమీ చెడవు, బాగా ఉంటాయి కూడా. ఇకైతే మా పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చేసరికి వాళ్ళకైతే నేను చేసి పెట్టాను. రోజు అండి మార్నింగు ఈవినింగు మనం ఈ ఈ సున్నుండలు అయితే ఇస్తే చాలా బలం అనమాట. మా పిల్లలకు కూడా చాలా ఇష్టం అండి. నేను ఎప్పుడైనా డీమార్ట్కి అలా వెళ్ళినప్పుడు టూ కేజీస్ అలా తెచ్చేస్తానమాట పప్పు. ఒకేసారిగా కూడా మనం ఫ్రై చేసుకొని మిషన్కి ఇచ్చేసి కూడా తెచ్చుకోవచ్చు. అప్పుడు మనం అప్పటికప్పటికి బెల్లము నూనె వేసి కూడా కలిపి పెట్టుకోవచ్చు. కాకపోతే నేను ఈ మధ్య అయితే ఇంట్లోనే చేస్తున్నాను అనమాట. బాగా హెల్తీగా మనమే చేసుకొని తినొచ్చు కదా అనేసి.
ఇకైతే మా పిల్లోళ్ళు స్కూల్ నుంచి వచ్చేసరికి నేను వాళ్ళకైతే ఇవి ఇస్తానండి. అంటే కొంతమంది పిల్లోళ్ళు స్నాక్స్ అడుగుతూ ఉంటారు కదా, స్కూల్ నుంచి వస్తాను లేసులని బిస్కెట్స్ అని అవి తింటూ ఉంటారు కదా, వాటికి బదులు మనం ఇవైతే ఇస్తే హెల్తీకి హెల్తీ, ఆరోగ్యానికి ఆరోగ్యం, బాగుంటారు కదా పిల్లలు, ఎదుగుదల కూడా చాలా బాగుంటుంది. ఇకైతే కొంచెం కష్టమే చేయడానికి, టైం పడుతుంది, పర్లేదు మన పిల్లల కోసం మనం చేసుకోవాలి కాబట్టి తప్పదు. ఇకైతే మొత్తం నూనెంతా వేసేసుకొని ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా అయితే నేను చేసి పెట్టుకున్నాను అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్కి సపోర్ట్ ఇవ్వండి అందరూ. ఇక అయితే అన్నీ నేను ఇలాగైతే తయారు చేసుకున్నాను, చిన్న చిన్న బాల్స్ లాగా అయితే తయారు చేసుకున్నాను అనమాట. ఎందుకంటే మా వాళ్ళు చిన్న పిల్లోళ్ళు కదా, అందుకని ఎక్కువ ఇచ్చినా కూడా తినలేరనమాట. ఒక లడ్డు ఇస్తే చాలు అదే ఎక్కువ అనుకుంటారు. అయినా కూడా మనము మంచి ఫుడ్ వాళ్ళకి పెట్టడానికి నేను ఇంకా మరిన్ని వీడియోలు చేస్తూ ఉంటాను. అందరూ నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇకైతే ఈ సున్నుండలు ఎలా వచ్చాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే బాయ్, మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.